ఇంకా బీఆర్ఎస్ బ్లడ్లోనే మోసం, కేసీఆర్ అప్పుల దరిద్రాన్ని నెత్తిన పెట్టిపోయిండు అంటున్న తుమ్మల. మొత్తానికైతే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఆ అప్పుల కుప్పనంతా కాంగ్రెస్ సర్కారు నెత్తి మీద పెట్టిపోయిండంట. పోయేటోడు పోయిండు కానీ మాకు నష్టం చేసిపోయిండు కదా, మొత్తం ఇంకా దరిద్రాన్ని నెత్తిన పెట్టిండు అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు. ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నా రైతులను ఆదుకుంటున్నాం, రైతు భరోసాపై మేనిఫెస్టోకు కట్టుబడతాం, ఎకరాకు ఏడు వందల ఏడు వేల ఐదు వందలు ఇస్తాం, ఈసారి ఆరు వేలు, వచ్చే ఏడాది ఐదు వందల చొప్పున పెంపు, ఈ ఆంక్షలు లేకుండా ఏ ఆంక్షలు లేకుండా సాగు భూములకు ఇస్తాం, దరఖాస్తులు చేసుకోవాల్సిన అవసరం లేదని వెల్లడి. సో వి సిక్స్ వెలుగు ప్రత్యేక ఇంటర్వ్యూ. ఇంకా దరఖాస్తులు మొన్నటిదాకా గ్రామ సభలో పెట్టుకోమన్నారు, ఇప్పుడు అవసరం లేదట. గతంలో వచ్చిన వాళ్ళ డీటెయిల్ తీసుకొని పంట సాగు చేసేటోళ్ళకి ఇస్తారట. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఆరు వేలు, నెక్స్ట్ సంవత్సరం ఇంకొక ఐదు వేలు, ఆ నెక్స్ట్ సంవత్సరం ఇంకొక ఐదు వందలు, ఆ సంవత్సరం ఇంకొక అట్లా దపదపాలుగా పెంచుకుంటూ ఈ ఆరు వేల ఇచ్చే సాయం అనేది చివరికి ఏడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి ఒక పంటకైతే ఇస్తారు. మొత్తానికి ఒక సంవత్సరానికి కలిపి పదిహేను వేలు ఇస్తామని చెప్పింది ఇస్తారంట. సో దా కొంచెం అప్పులు ఉన్నాయని చెప్పి అందుకే ఈ విధంగా ఇస్తున్నామని చెప్తున్నారు.